విద్వాన్ సంపరిపాద విశ్వతః చూర్ణం సమర్పయామి. యాగంగోనియాసనీ వాణీయా రాకాజా సరస్వతీ కత్వాజాథాస్తం విపరేతనా సుగంధ పరిమళ పడవాస ద్రవ్యాణి సమర్పయామి. సంతతగోష్ఠీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఆనంద నీరాజనం సమర్పయామి.
విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గ ప్రచోదయాత్.
మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
కర్మాహం పాపాత్మా పాపసం
తాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే
అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన
రక్ష రక్ష మహేశ్వరీ. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరీ యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. సర్వాత్మే సర్వశ్రీ వత్ససహిత మహాలక్ష్మీ గోమాత దేవతా దివ్య చరణారవిందార్పణమస్తు.
మహాకాళి
వైష్ణవ్యే నమః, వారాహ్యే నమః, ఇంద్రాణ్యే నమః, చాముండాయై నమః, సప్తమాతృభ్యో నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూప వస్తు సహిత గోమాత దేవతాభ్యో నమః.
రాహుల్ ఆయనకి రాహుల్ ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, మీరు కొంచెం ముందుకు రండి. అవి కోడలు రావు, ఇక మనమే ముంగటికి రావాలి. ఆ, అన్న.
vemulawada రాజన్న ఆలయంలో భక్తులు సమర్పించినటువంటి కోడెలను రైతులకు అందజేసే కార్యక్రమం రెండో దశ కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. మూడు మాసాల క్రితం మొదటి దశలో సుమారు పదిహేను వందల మంది రైతులకు కోడెలను అందివ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఐదు వందల కోడలు నిలువైన సందర్భంలో సుమారు నాలుగు వందల కోడెలను రైతులకు అందజేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు, దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ గారి ఆదేశాలు, ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు కోడల పంపిణీ కార్యక్రమాన్ని రైతులకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ రైతులకు చేయూతనివ్వడానికి, రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఈ కోడలను ఉపయోగించుకోవాలని చెప్పని, ఎవరన్నా ఒకరిద్దరు వ్యాపార దృక్పథంతో వచ్చి తీసుకుపోయినట్టయితే ఆ అంశం తెలిస్తే మాత్రం తప్పనిసరిగా క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తూ ర్యాండమ్ చెక్ కూడా చేస్తున్నాం. ఇదివరకు పదిహేను వందల కోడలు ఇచ్చినటువంటి ప్రాంతాల్లో కూడా ర్యాండమ్ చెక్ చేస్తూ ఎక్కడ ఏ విధంగా కోడలు ఉన్నాయని చెప్పినమాట. మా ఆలయ సిబ్బంది కూడా ఆయా రైతులకు వాట్సాప్లో కూడా ఫోన్ చేస్తూ ఆ కోడళ్ళు ఏ విధంగా ఉన్నాయనేటువంటి కూడా స్వయంగా చూపెట్టమని కూడా ఈరోజు వాట్సాప్ ద్వారా కూడా కోడెల యొక్క పరిస్థితిని చూడడం జరుగుతుంది. ఒకవేళ అనారోగ్యంగా ఉంటే కూడా వెంటనే చెప్పినట్టయితే మా దగ్గర వెటర్నరీ డాక్టర్స్ ఈ ప్రాంతం అయితే ఏ ప్రాంతం ఉంటే ఆ ప్రాంతం వెటర్నరీ డాక్టర్ కూడా వెంటనే పొలం దగ్గరకు వెళ్ళి వాటిని సంరక్షించే కార్యక్రమం, వాటికి ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పనమాట చెప్పడం జరిగింది. ఇటీవల ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో vemulawada రాజన్న ఆలయంలోకి భక్తులు వచ్చేటప్పుడు స్వామివారిని ప్రధానంగా మొక్కుకున్నప్పుడు vemulawada రాజన్న నేను కోరిన కోరికను తీర్చు తండ్రి, మీకు కోడెను కట్టేస్తా తండ్రి అని చెప్పని మొక్కి ఆ కోరిక తీరిన తర్వాత కోడెలను స్వామివారికి సమర్పించడం, ఇది ఓ రకంగా రైతులకు రాజన్న ప్రసాదంగానే భావించాలని చెప్తున్నాం. కోడెలను చక్కటి పద్ధతుల్లో వాటిని కాపాడాలని, వాటిని ఉపయోగించుకోవాలని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ రాజన్న భక్తులకు కూడా ఈ సందర్భంగా ఒక భరోసానిస్తున్నాం. మేము రాజన్న ఆలయానికి ఏదైతే కోడను ఇస్తున్నామో ఆ కోడను పెంపొందించి తదుపరి రైతాంగానికి అందజేస్తున్నామని చెప్పనేటువంటి మాటను కూడా ఎవరి దాతలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజన్న భక్తులుగా వచ్చేటువంటి వారందరూ కూడా మంచి జరగాలని, రాజన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కోడల పంపిణీ సందర్భంగా కూడా రైతులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. రాజన్న భక్తులకు కూడా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో కూడా రాజన్న ఆలయాన్ని మరింత విస్తృతపరిచేటువంటి కార్యక్రమం ఇటీవల బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ప్రభాకర్ గారు, మీ అందరూ కూడా కలిసి యాభై కోట్ల రూపాయలు కూడా ఈరోజు vemulawada దేవాలయ అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం జరిగింది. ఇటీవల శృంగేరి పీఠానికి కూడా వెళ్ళడి వెళ్ళి వెళ్ళి రావడం జరిగింది. శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు కూడా, ఆ పీఠాధిపతి గారు కూడా శుభమని చెప్పి చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో వేరే రాజన్న ఆలయాన్ని మరింత విస్తృతపరిచి రాజన్న భక్తులకు స్వామివారి ఆశీస్సులు నిండుగా అందే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా, అధికారులుగా సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగినందుకు కూడా vemulawada రాజన్నకి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబో రోజుల్లో మరిన్ని మెరుగైన కార్యక్రమం తీసుకొని ముందుకు పోతామని తెలియజేస్తా ఉన్నాం.